Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని డెబ్బై ఎనిమిదో భాగం. కింద పడ్డ ధర్మేంద్ర గారు కంగారుగా వసుధార దగ్గరికి వచ్చి వసు అంటూ తనని పైకి లేపేసరికి అప్పటికే తన పెయిన్ చాలా ఎక్కువగా అయిపోయింది. తను గట్టిగా అరవటం వలన, అంతసేపు నిలబడి ఉండటం వలన, ఇప్పుడు నెట్టివేయటం వలన ఆ నొప్పికి తట్టుకోలేక ధర్మేంద్ర గారి భుజం మీద చేయి గట్టిగా బిగించి డాడీ నొప్పి అని ఏడుస్తూ ఉంటే ధర్మేంద్ర గారి కళ్ళల్లో నీళ్లు నిండాయి. సెక్యూరిటీ వెనకే వచ్చిన గాయత్రీదేవి గారు అజయ్ గారిని చూసి, ఒక ఆడపిల్లకి ఈ ఇంటి వాళ్ళ అన్య ఈ ఇంటి వల్ల అన్యాయం జరిగింది, మరి ఈ ఇల్లు బాగుపడుతుందా? ఎవరికీ కూడా ఆడపిల్ల కన్నీళ్లు తగలకూడదు అంటారు. మరి మీరు పోయి పోయి ఆడపిల్ల కన్నీళ్ళని శాపంగా మార్చుకున్నా మార్చుకుంటున్నారు. చూస్తాను ఎలా మీరు ఈ సిచ్యువేషన్ నుంచి తప్పించుకుంటారు. న్యాయం కోసం ఎంత దూరం వెళ్ళటానికైనా వెనకాడను నేను. నా కూతురికి ఇంత అవమానం చేసిన మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను. గుర్తుంచుకోండి, నా పేరు ధర్మేంద్ర, నా కూతురి పేరు వసుధార. మేం మళ్ళీ మీ జీవితాల్లోకి మరోసారి ఖచ్చితంగా వస్తాం. ఈసారి వస్తే మీ జీవితమే మారిపోతుంది, అది కూడా మీరు ఊహించలేనంతగా అని గట్టిగా చెప్పి ధర్మేంద్ర గారు కన్నీళ్లతో వసుధారని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చెక్ చేయించగా తనకి బ్లీడింగ్ అవుతుందని, ఎక్కువ స్ట్రెస్ తీసుకుందని, అసలు ఇలాంటి టైంలో ఎక్కువగా నిలబడటానికి కూడా శక్తి ఉండదు, అటువంటిది మీరు ఇలా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోకుండా ఎలా వదిలేశారు అని అరిచారు డాక్టర్. ధర్మేంద్ర గారు బాధగా, తప్పలేదు డాక్టర్, నా కూతురికి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి ధర్మేంద్ర గారు ఒంటరిగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళారు. వసుధారని చూసుకోమని అక్కడి స్టాఫ్కి చెప్పి. ఇక ఇక్కడ ధర్మేంద్ర గారు వెళ్ళిపోగానే గాయత్రీదేవి గారు గంభీరంగా, ఎలా అయినా దీని నుంచి మనం బయటపడాలి అజయ్, లేదంటే ఇన్నాళ్ళు మనం కూడబెట్టుకున్న పరువు ప్రతిష్ట మొత్తం పోతాయి. ఇలా జరగటానికి వీల్లేదు, మన పేరు బయటికి రాకూడదు, గుర్తుంచుకో. అలాగే ఈ విషయం ఆయనకి తెలియకూడదు, తెలిస్తే ఆయన ఖచ్చితంగా ఈ అమ్మాయి వెనక వెళ్ళిపోతారు. ఇప్పటికే ఆయన మేఘన విషయంలో తప్పు చేశారనుకుని ఆయనని ఆయనే నిందించుకుంటున్నారు. ఇక మేఘన విషయంలో కాదు తప్పు జరిగింది, అది మన వల్ల వేరే ఆడపిల్ల విషయంలో అని తెలిస్తే మన మీద అసహ్యం రావటానికి క్షణం పట్టదు అని చెప్పి అజయ్ గారికి ఏం చేయాలో చూచాయిగా చెప్పేశాక ఆవిడ లోపలికి వెళ్ళేసరికి సుశీల గారు కొంచెం సంతోషం కొంచెం భయంతో, మొత్తానికి ఒక దరిద్రం వదిలింది. అసలు ఆ పిల్ల మన ఇంటికి సరిపోయేటట్టు ఉందా? ఎంత ధైర్యంగా మన ఇంటికి వచ్చి రిషి మోసం చేశాడని చెప్తుంది. ఇంకా మంచిదయ్యింది మనం సీసీటీవీ ఫుటేజ్ లేకుండా చేయటం. లేదంటే వాళ్ళు మన మీద తిరగబడటానికి ఎక్కువ సమయం పట్టేది కాదు. నేను ఎంత తెలివిగలదాన్నో చూసారా? సమయానికి ఈ విషయం గుర్తొచ్చింది కాబట్టి ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డాం అని అనేలోపు గాయత్రీదేవి గారు కోపంగా సుశీల గారి చెంప మీద కొట్టి, ఇదంతా నీ వల్లే వచ్చింది. నువ్వే కానీ ఈ చెత్త ప్లాన్ చెప్పకుండా ఉండుంటే ఈరోజు ఇదంతా జరిగేది కాదు. చెప్పిన దానివి సరిగ్గా చేశావా అంటే అది కూడా లేదు. ఆయనకి ఇష్టం లేకున్నా మేఘన మీద ప్రేమతోనే కదా తనని ఇంటి కోడల్ని చేసుకోవాలని ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు మొత్తం రివర్స్ చేసి ఇంకా నేనే ఇదంతా చేశానని గర్వంగా చెప్పుకుంటున్నావా? సిగ్గుపడి ఇలాంటివి చేస్తున్నందుకు. నీ వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనమైంది. ఆ మాత్రం బాధ కూడా లేదు నీకు అని అరిచారు. ఆవిడ మాటలకి సుశీల గారు విసు నిష్ఠూరంగా, పరాయి దానికోసం నీ కూతుర్ని కొడుతున్నావా అమ్మా? అయినా అలాంటి వాళ్ళు మన జీవితంలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళ కోసం నన్ను తప్పు పడుతున్నావా? బాగా చెప్పావు బుద్ధి నాకు. ఏదో నా కూతురి మీద ప్రేమతో పెళ్ళికి ఒప్పుకుంటారని అనుకున్నాను, కానీ ఇలా బలవంతంగా ఒప్పుకుంటారని అనుకోలేదు. వద్దమ్మా వద్దు, మీ దయా దాక్షిణ్యాలు మాకు అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం అని కన్నీరు కార్చగానే గాయత్రి దా దేవి గారు విసుగ్గా, చాలే ఇప్పుడు బయటికి వెళ్తుందంట, జరిగేది జరగక మానేది వదిలేయి, మిగిలింది నేను చూసుకుంటాను. ఇంకొకసారి ఇలాంటివి కానీ జరిగాయంటే మాత్రం నువ్వన్నదే జరుగుతుంది. ఈ ఇంట్లో నుంచి నువ్వు నీ కుటుంబం బయటికి వెళ్తారు అని గాయత్రి దేవి గారు లోపలికి వెళ్ళిపోతే అజయ్ గారు కమిషనర్కి ఫోన్ చేసి, ఒకరు మా మీద అబద్ధపు కంప్లైంట్ ఇవ్వటానికి వస్తారు, వాళ్ళని తరిమేయండి, వాళ్ళు తిరిగి పోలీస్ స్టేషన్ దరిదాపుల్లో కూడా ఉండకూడదు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫామ్ చేయండి అని చెప్పడంతో కమిషనర్ గారు కొంచెం భయంగా సరే అని చెప్పి అన్ని పోలీస్ స్టేషన్స్లో అజయ్ గారు చెప్పినట్టు ఇన్ఫామ్ చేశారు.
అప్పుడే ధర్మేంద్ర గారు హాస్పిటల్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మల్హోత్రా ఫ్యామిలీ మీద పోలీస్ కంప్లైంట్ రైజ్ చేయాలనుకునేలోపు ఎస్ఐ, మీరు అబద్ధపు కంప్లైంట్ చేయటానికి వాళ్ళే దొరికారా? ఎక్కడ దొరికారయ్యా మీలాంటి వాళ్ళందరూ? పోండి ఇక్కడి నుంచి. మీరు కేసులు పెట్టడం అవన్నీ అబద్ధం అవ్వటం, మేము వాళ్ళ చుట్టూ తిరగటం మా టైం వేస్ట్ తప్ప ఇంకొకటి లేదు అని అరిచారు. ధర్మేంద్ర గారికి విషయం కొంచెం కొంచెం అర్థమయ్యి, అమ్ముడుపోయారా వాళ్ళకి? అమ్ముడుపోయే ఉంటారులే, గౌరవమైన పదవిలో ఉండి ఇలా చేయటానికి సిగ్గుగా అనిపించటం లేదా మీకు? ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని నెత్తి నోరు కొట్టుకుంటుంటే మీరు అబద్ధమంటూ ఆ పే ఆడపిల్ల క్యారెక్టర్ని తక్కువ చేసి చూపిస్తున్నారా? వావ్, మీ కూతురు విషయంలో కూడా ఇలా జరిగితే భలే ఉంటుంది కదా, అప్పుడైతే మీరు కూడా ఇంతే చేసేవారేమో అని అనటం ఆలస్యం. ఏం మాట్లాడావురా అంటూ ధర్మేంద్ర గారిని కొట్టారు. ఆయన ధర్మేంద్ర గారు తగ్గకుండా, మీరు పోలీస్ కంప్లైంట్ తీసుకోకపోతే మీడియా వరకు వెళ్లాల్సి వస్తుంది అని అనటంతో ధర్మేంద్ర గారిని అబద్ధపు కేసులో వేసి పోలీస్ స్టేషన్లో పెట్టి అదే విషయం కమిషనర్కి చెప్తే కమిషనర్ గారు అదే విషయం అజయ్ గారికి చేరవేసి జస్ట్ బెదిరించి వదిలేయమని చెప్పారు. ధర్మేంద్ర గారి మీద చిన్న దెబ్బ కూడా పడకూడదని మరీ మరీ చెప్పారు అజయ్ గారు. అప్పటికే వాళ్ళ వల్ల ధర్మేంద్ర గారికి వసుధారకి అన్యాయం జరిగిందని మనసులో ఒక మూల గిల్టీ ఫీలింగ్ ఉండటంతో కమిషనర్ గారు అదే ఇన్ఫర్మేషన్ పాస్ చేయటంతో ఎస్ఐ సరే అని చెప్పి ఆ రోజు మొత్తం ధర్మేంద్ర గారిని పోలీస్ స్టేషన్లో ఉంచి తర్వాత రోజు వదిలారు. అప్పటికే ధర్మేంద్ర గారికి మొత్తం అర్థమైపోయింది, తను మల్హోత్రా ఫ్యామిలీకి ఎదురు వెళ్ళలేరని, మీడియా దగ్గరికి వెళ్ళిన వాళ్ళదే తప్పు అంటూ చూపిస్తారని అర్థం చేసుకుని నిస్సహాయంగా కన్నీళ్లతో వసుధార దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే వసుధార ధర్మేంద్ర గారి గురించి ఏమీ తెలియక హాస్పిటల్ నుంచి వెళ్ళాలని గొడవ చేస్తూ ఉంది. అప్పుడే వచ్చిన ధర్మేంద్ర గారు వసుధార వైపు చూడలేక తలదించి, నన్ను క్షమించరా, ఈ అసమర్థపు ఈ అసమర్థపు తండ్రిని క్షమించు, నీకు న్యాయం చేయలేకపోతున్నాను, వాళ్ళతో పెట్టుకోలేకపోతున్నాను, ఇక మనకి న్యాయం జరిగే ఛాన్స్ కూడా మిగల్లేదురా.
ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. మీడియా వరకు వెళ్ళాలని వెళ్దామంటే నీ జీవితం నాశనమైద్దని భయం వేస్తుంది. మీడియా వరకు వెళ్ళినా నీకు న్యాయం జరుగుతుందన్న నా న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదు అంటూ ఉండగానే గాయత్రీదేవి గారు ఒంటరిగా ఆ రూంలోకి వచ్చి, తెలుసుకున్నావు ఇప్పటికైనా మా గురించి, మంచిది. తెలుసుకున్నవాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం నీకే బెటర్. లేదంటే జైల్లో పెట్టించగలమని అర్థం చేసుకోండి. మీ అమ్మాయి జీవితానికి వచ్చిన నష్టమేమీ లేదు. మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయండి, సరిపోతుంది. దానికి ఎందుకు ఇంతగా ఇదైపోతున్నారు? జరిగింది నిజమో కాదో తెలియకపోయినా మీరు మా మనవడి మీద బ్లేమ్ వేశారు కాబట్టి ఈ మాత్రమైన కన్సర్న్ చూ చూపిస్తున్నా. ఇకపై అయినా వేరే వాళ్ళ మీద నిందలు వేయటం మానేసి మీ జీవితం మీరు చూసుకోండి అని ఒక చిన్న బ్యాగ్ నిండా మనీ వాళ్ళ చేతుల్లో పెడుతూ, మీరు మా మీద వేసిన నిందకి డబ్బు, అంతేకాని మీ నిందని మేము నిజమని చెప్పటం కాదు. నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమైందనుకుంటా, ఇక వెళ్ళిపోండి అని వెనక్కి తిరిగారు వెళ్ళిపోవటానికి. ఇంతలో వసుధార చిటిక వేసి మరీ గాయత్రీదేవి గారిని వెనక్కి తిరిగేలా చేసి ఆ బ్యాగ్ తీసుకుని వసుధార గాయత్రీదేవి గారి మొహం మీద తగిలేటట్టు విసిరేసి, ఈ డబ్బు ఇస్తున్నప్పుడే అర్థమవుతుంది మీ మనవడు తప్పు చేశాడని మీకు కూడా తెలుసు అని. అయినా సరే ఒక ఆడపిల్లకి అన్యాయం చేస్తున్నారంటే మీకు మీరు ఒక ఆడదానిగా ఓడిపోయారని అర్థం. నిజం చెప్పాలంటే మీరు ఒక ఆడదానిగానే కాదు, మనవళ్ళకి మనవరాళ్ళకి గ్రాండ్ పేరెంట్స్గా ఓడిపోయినట్టు. నేను మీ ఇంట్లో అమ్మాయి వయసు ఉన్న ఉన్నదాన్నేమో కదా, మీ అమ్మాయికి కూడా ఇలానే జరిగినప్పుడు తెలుస్తుంది నేను తీసుకున్న పెయిన్ ఏంటో. నాకు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మీ జీవితాల్లో ఏదో ఒకటి జరిగి తీరుతుంది. చూస్తూ ఉండండి, మీరు ఏడ్చే రోజు వస్తుంది. ఆడపిల్ల కన్నీళ్లు ఖచ్చితంగా మీకు తగిలి తీరుతాయి అని కోపంగా కసిగా చెప్పి, పదండి నాన్న, ఇలాంటి దుర్మార్గుల ముందు మనం ఉండటం కంటే మన ఇంటికి మనం వెళ్ళిపోవటం మంచిది. వీళ్ళని చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. సమాజంలో వీళ్ళలాంటి వాళ్ళు ఉన్నంత వరకు నాలాంటి ఆడపిల్లలు బలవుతూనే ఉంటారు.
ఇంకా మీ మనవడికి చెప్పండి, నాలాంటి మరో ఆడపిల్ల కనిపిస్తే ఇలానే జీవితం నాశనం చేసి సంతోషంగా ఉండమని, ఆ నాశనం చేసిన అమ్మాయిని ఈసారి బ్రతకనివ్వకుండా పూర్తిగా చంపేయమని కూడా నా మాటగా చెప్పండి. లేదంటే మీ మాటలకి మీరు చేసే పనులకి వాళ్ళు నాలా కాకుండా ఖచ్చితంగా చచ్చిపోతారు అని ఆవిడని అవమానించి మరి అక్కడి నుంచి వెళ్ళిపోయాక బిగించిన పిడికిలి వదిలారు గాయత్రీదేవి గారు గంభీరంగా. Thank you for listening and please like, share, comment and subscribe.